కాడికి పోతావా? సరే అక్కడ పోయి జేజి మొక్కు, జేజి మొక్కు, ఆడ పోయి మొక్కో. శభాష్, బొట్టు పెట్టుకో. పోయి ఉండు ఒకసారి. అంటే దర్శనం అయితే అయిపోయిందనమాట. సో లోపల భజన అనేది జరుగుతుంది. సో అందువల్ల hey guys, good morning, welcome back to my new blog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపది ఈరోజు బర్త్డే అనమాట. సో మీకు అందరికి తెలిసిందే, ముందు బ్లాగ్లో అయితే మేము చెప్పినా అనమాట బర్త్డే అనేసి. సో ఈరోజు పాప పుట్టినరోజు. సో పాపని బ్లెస్ చేయండి అనమాట. ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. పాప రెడీ, హాయ్ చెప్పా, హాయ్, ముద్దు పెట్ట, వెరీ గుడ్. బర్త్డేకి రండి అను, బర్త్డేకి రండి అను, రండి రండి అను, బర్త్డేకి
కచ్చింది పోయేసి
బర్త్డేకి రండి అను, రండి రండి అను. తరుణు జీవన మేమంతా తాగుతున్నాం పాలు అయితే. సో పాలు కాంబెట్టుకొని సో అమ్మ అయితే పాలు పోయేసరా అని వెళ్ళింది అనమాట. సో ఇంకా ప్రస్తుతానికి ఈరోజు ప్లానింగ్ వచ్చి ఇంకా కాసేపు తర్వాత కొంచెం బయలుదేరి అయితే ఏదైనా ఒక మంచి గుడికి వెళ్ళేసి సో పాపని అయితే దర్శనం చేయించుకొని అయితే ఇంకా సాయంత్రం కేక్ అనేది కట్ చేయాలన్నమాట. సో వీడియో అయితే ఈరోజు ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియోలో అయితే కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా అయితే. సో ప్రజెంట్ పాపకైతే నేను కేక్ కూడా ఆర్డర్ చేసాను, సో డ్రెస్ కూడా తెచ్చేసాను అనమాట. కాసేపు ఇంకా నీళ్ళైతే కాగుతుంది. సో స్నానం చేసుకొని ఇంకొక వన్ అవర్లో బయలుదేరి అయితే గుడికి అయితే పోయేసి రావాలా. చరణ్ స్కూల్ ఇప్పుడు ఈరోజు లీవ్ తీసుకోమని అనమాట. సో ఇంక ఈరోజు ఒకరోజు అయితే పాప బర్త్డే కదా, సో కొద్దిగా పని ఉంది. అలాగే ఇంకా గుడికి తీసుకెళ్ళేసి వద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. సో అందువల్ల కోసం లీవ్ అయితే తీసుకోమన్నా ఈరోజు స్కూల్ అయితే. ఎంత ఊగా తిక్క కదా మమ్మీ, తిక్క కదా రెడీ. ప్రజెంట్ అయితే ఇప్పుడు టైం అయితే తొమ్మిది అవబోతుంది అనమాట. సో అందరూ అయితే బయలుదేరాను. సో నేను, చరణు, జీవన, పాప గుడికి అయితే బయలుదేరాను అనమాట. ప్రజెంట్ అయితే పాప అయితే బయలుదేరింది. హాయ్ చెప్పు డాడీ. <laughs> వెరీ గుడ్, బాయ్ చెప్పా, ముద్దు పెట్టు. జేజ్ కాడికి పోతున్నావా? జేజ్ కాడికి పోతున్నావా? సరే అక్కడ పోయి జేజి మొక్కు, జేజి మొక్కు, ఆడ పోయి మొక్కు. శభాష్, బొట్టు పెట్టుకో. వెరీ గుడ్, శభాష్.
నువ్వు
ఇంకేలా బయలుదేరి బయలుదేరి బయలుదేరి
దాన్ని ఎందుకు ఛార్జింగ్ పెట్టినావు?
ఉన్ని.
గుడి కాడికి అయితే వచ్చేసాం అనమాట. సో ప్రజెంట్ ఇదే అండి గుడి అంటే. సో ఇది వచ్చి మండపం అనమాట. సో పక్కనే గుడి ఉంది. ఇంకైతే దర్శనం చేసుకొని మళ్ళీ మీకు క్లిప్స్ అయితే చూపిస్తాను.
ప్రజెంట్ అయితే ఇప్పుడు వేరే వాళ్ళ పూజ అయితే జరుగుతుందన్నమాట. సో మీరు చూస్తున్నది శివలింగం అనమాట. ఇదే కొండమల్లేశ్వర స్వామి అనమాట. సో ఎంత పెద్ద విగ్రహం చూడండి అదైతే.
దేవా. శంఖచక్రధర దుష్టదైత్యహర సర్వలోకసేనా. శంఖ.
ప్రస్తుతానికైతే దర్శనం అయిపోతే గుడిలో అయితే ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. సో ఇంకా చరణ్ అయితే ప్రసాదం తీసుకొచ్చాడు. సో తలా ఒక ప్రసాదం తీసుకొస్తే తిన్నాం అనమాట. సో అలాగే పాప కూడా కూర్చొని అయితే చూడండి ఎంత చక్కగా ప్రశాంతంగా తినిందో.
తినండి. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు చూడండి లొకేషన్ అయితే. సో విపరీతమైన గాలి అనమాట. గాలి అయితే విపరీతంగా వీస్తుంది. అలాగే మబ్బులు కూడా లైట్గా ఉన్నాయన్నమాట. ఒకసారి గుడిని అయితే చూడండి, ఎక్సలెంట్గా మైండ్ బ్లోయింగ్ సూపర్గా ఉంటుందన్నమాట. గుడి అయితే చాలా పెద్ద గుడి అనమాట. ఇక్కడ పెళ్లిళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట.
బాబాయ్.
ఆడా అదే పులిగుండు అదే
అదే ఒకసారి పోయేసి వచ్చేవాడిని.
పోయిండు ఒకసారి. ఆవిడ బాలా పెండ్లు కాకముందుగా సురేష్ అన్న మనం అంతా బాలా వస్తావాళ్ళు
ఒకసారి కానీ ఇలా పోయేసి వచ్చేవాడిని.
కనేస్తావు ఏడునే ఆడెక్కినావంటే కనేస్తావు, అది తెలుసుకో. ఆ పులిగుండు కానీ ఎక్కినావంటే కనేస్తావు మళ్ళీ.
ఎంత తక్కువగా ఉన్నాయా? ఏం కాయలు?
మారేడు కాయలు మారేడు మారే. ప్రజెంట్ ఇక్కడ నుంచి అయితే లొకేషన్ చూడండి ఎలా ఉందో, సూపర్ గా ఉందన్నమాట లొకేషన్ అయితే. పైన లైట్ గా మబ్బులు వేసుకోంది అండ్ గాలి కూడా ఎక్కువగా వేస్తా ఉందన్నమాట. సో మొత్తాలు అడవి, చేన్లు, ఊర్లు మొత్తం కనిపిస్తున్నాయి అనమాట. ఏయ్ రా పడతావు పడతావు.
మెల్లిగా.
ప్రజెంట్ దర్శనం అయితే అయిపోయిందనమాట. సో లోపల భజన అనేది జరుగుతుంది. సో అందువల్ల మాట్లాడలేకపోయినాం అనమాట. సో భజన జరగకుండా ఉంటే కొద్దిగా మాట్లాడుండొచ్చు. సో కొద్దిసేపు భజనలో కూడా కూర్చున్నాం. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగా దర్శనం అయింది. పాపకు కూడా దర్శనం చేయించిన అనమాట. సో చూసారు కదా వీడియో, గుడి చుట్టూరు లొకేషన్ అయితే సూపర్ గా ఉంటుంది. సో ప్రజెంట్ ఇంకా మన బండి కాడికి అయితే వచ్చేసాం అనమాట. సో ఇంకా బయలుదేరి అయితే ఇంటికి వెళ్దాం. అయితే మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. సో వచ్చి కూడా చాలా సేపు అయిపోయింది. సో ఇప్పుడు టైం అయితే రెండు రెండున్నర అవబోతుంది అనమాట. ఎందుకంటే పాప పడుకునేసింది. సో చరణ్ కూడా అక్కడ పడుకునే ఉన్నాడు. ఇంకా ఇక్కడ జీవన కొద్దిగా ఏదో రెడీ చేస్తుంది అనమాట. కొన్ని ఐటమ్లు అనేది తేవాలన్నమాట. సో బెలూన్స్ అవన్నీ కొంచెం తెచ్చి కొద్దిగా చిన్న సింపుల్గా డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సింపుల్గా బెలూన్స్ తెచ్చుకొని అయితే ఇక్కడే డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాను.
ప్రస్తుతానికైతే ఇక్కడ సింపుల్గా అయితే వంటలు అయితే చేస్తున్నారు అనమాట. సో ఏ వంటలు అయితే లేదు, సింపుల్గానే వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. సో ఎక్కువ ఎవరికైతే చెప్పలేదు. సో మితంగానే నా చిన్న ఫ్రెండ్స్కి, సో పక్కన ఉన్న వాళ్ళకి వాళ్ళకి మాత్రమే చేశాను అనమాట.
ఏం చేస్తున్నావు చూడ, ఏం చేస్తున్నావు బాబా? ఏంది బాబు ఏం చేస్తుంది ఇదే? బువ్వా బువ్వ చేస్తున్నావా? ఎవరికే? నీకా?
నన్ను కూడా తీ మచ్చా.
హాయ్ చెప్పు.
చెప్పింగా.
అట్లా అనేసి సీమంత ఫోటో రెండు అంతా బాగున్నారు ఇద్దరు ఉన్నారు వెళ్దా ఉన్నారు సీమంతందా
బాయ్.
జాగ్రత్త వేసుకుంటే కదా రాయనే పెడతా ఏం ఆడ ఆడ చేరుకొని అరుచుకుంటున్నారా?
చెక్కేస్తుంది.
ఎవరడా?
మాది కానీ
ఇదా అంతే వస్తా ఉంటారు.
ఏ అందంగా ఉంటాను, జాగ్రత్త చెయ్యి.
రెడీ చూడు, రెడీ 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 చూడు.
అమ్మని కూడా తీ బాగా.
బాబాయ్ బాబాయ్ అట్టండు.
ఏయ్ కవరాడా?
ఏ జరుపుకోరా. ఏ నేను
డాడీ పెట్టు, డాడీ పెట్టు, డాడీ పెట్టు.
సూపర్
మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు,
అమ్మ
మళ్ళీ పెట్టు, మమ్మీ పెట్టు, మమ్మీకి మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు, మమ్మీకి పెట్టు,
తమ్ముడు చూడు. పెట్టు.
మమ్మీకి మీ డాడీకి పుట్టినరోజు.
డాడీ పెట్టు, డాడీ పెట్టు, డాడీ పెట్టు.
డాడీ పెట్టు, డాడీ డాడీ పెట్టు.
అమ్మ కొడుతుంది కదా.
ఆ,
డాడీ
రే
నువ్వే తినులే.
భయపడుతుంది.
దాంట్లో మామ పెట్టు, మామ పెట్టవా? ఏయ్, నీకు అంత తినిపిస్తాను.
ఇటు తిప్పు.
నిలబడపా, నిలబడపా.
నిల్చుకో దాని మీద.
రాండి, ఒక్కొక్కరు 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 రండి.
మొత్తం కేక్ పైన పైన చూసి మొత్తం చూపిస్తాం.
నిలబడు.
బాబు ఉండడే.
దానికి కిందకి ది దాన్ని కొంచెం.
రండి. రా. ఫోటోలు పట్టుకుని మళ్ళీ అన్ని గవ్వం కోసి అన్ని ఒక దాంట్లో పెట్టుకోవచ్చు.
ఇక్కడ చూడు కాకు.
ఫోటో the camera సరేనా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫోటో the.
నీ మూతే కనపడలేదే.
నా మూతి కనపడిపోతా.
ఆడు చూడు, ఆడు చూడు.
ఆడు చూడు, ఆడు చూడు.
టీవీలో రావాలి మన ఇద్దరు. దీంట్లో సంతకు పోయేసి రావాలి పట్టు.
పట్టుకో, పట్టుకో డాడీ.
పట్టుకో.
పట్టుకో, పట్టుకో, పట్టుకో.
నువ్వు అక్కలు.
కేక్ నేస్తుంది, పెట్టినేస్తుంది నాది.
వచ్చేసారి గణేశా, ఇది మనం ఎప్పుడు ఒకటే ఉన్నా ఇంట్లో. అర్జుడు, అర్జుడు డాడీ.
సిగ్గుపడుతున్నాడు పాపం.
పట్టుకో.
ఇది కూడా డ్రెస్సే.
పట్టుకో పట్టుకో
బాలేవే
తీసుకో.
కవర్ పట్టుకో అందా.
పట్టుకో.
ఏంలో పెట్టేది
ఏ నెక్స్ట్ పోతున్నావు కదా.
తన తీయ ఫోటో
హ్యాపీ బర్త్డే పాపా.
రమ్మని వాళ్ళు ఏ ఆడి ఆడి ఈదులో ఏం చేస్తున్నారు వాళ్ళు? ఈదులో నిలబడుకొని చూస్తున్నాడు. అర్థం ఉన్నది. రావా రావా తెల్లవారు మధ్యాహ్నం మధ్యాహ్నం నుంచి ఫోన్లు చేస్తాంటే
పక్షులక ఎలుగు పడింది.
రా ఫోటో ఫోటో తీసుకో, ఫోటో తీసానా?
నీ పైన సొంత కొట్టిదే.
తిన్నా తిన్నా తిన్నా. డాడీకి ఇచ్చేయి, డాడీకి ఇచ్చేయి, డాడీ.
వాళ్ళు వస్తారు దగ్గుతాండారు చిన్నప్పుడు. అరే పో పో పాప.
నిలబడుకో.
నువ్వు కూర్చునే కనబడవు.
హే, ఇది చుంచు మొహంతో కూడా అదే.
ఇది ఉండం కుళ్ళు అయిపోతున్నది భలే.
నిల్చుకో, అదే నిల్చుకో మ్యా.
దియా దియా
ఉమ్, బాగుంది.
దియా.
ప్రస్తుతానికైతే ఇప్పుడు నెక్స్ట్ డే మధ్యాహ్నం అయితే వీడియో షూట్ చేస్తాను అనమాట. సో రాత్రి వచ్చి లేట్ అయిపోయింది కొద్దిగా, కేక్ కోసుకొని అక్కడ నుంచి ఇంటికి వచ్చే లేట్ అయిపోయింది అనమాట. అంటే జీవన అక్కడ నిద్ర చేయకూడదు అనమాట. సో ఇప్పుడు జీవనకి ఆరో నెల, సో అమ్మగారు ఇంటికాడ నిద్ర చేయకూడదు అనేసి అయితే అన్నారు. సో దానికోసం అయితే తొందర తొందర పది అయిపోయింది నైట్ వచ్చే గుందుకి ఇంటికి అయితే. సో ఇంక ఇంటికి వచ్చి కొద్దిగా టైర్డ్ అయిపోయింది అనమాట. వాళ్ళు నిన్నంతా తిరిగే గుందుకి ఒళ్ళు కొద్దిగా టైర్డ్ అయిపోయింది. సో దానివల్ల పడుకునేసాను అనమాట. మధ్యాహ్నం లేచేదాన్ని కూడా కాలేదు, కాసేపు నిద్రపోయి లేచాను అనమాట. సో ఇప్పుడే లేచినాను. సో ఇంకా కొద్దిగా క్లైమాక్స్ సీన్ అయితే మీకు చెప్పేద్దాం అనేసి సో అనుకొని అయితే వీడియో షూట్ చేస్తాను అనమాట. సో ప్రజెంట్ బర్త్డే అయితే ప్రశాంతంగా అయితే కూల్గా క్లాస్గా సింపుల్గా అయితే జరిగిపోయింది అనమాట. So last time first birthday అయితే చేయలేదు పాపకైతే. సో అందుకోసం ఈ తూరైనా చేద్దాం అనేసి అయితే అనుకున్నాం అనమాట. ఇది వచ్చి లెక్కకి రెండో బర్త్డే, సో కానీ ఫస్ట్ చేసాం అనమాట. సో అదిలాగైతే చేసినాం, చూద్దాం సింపుల్గా అయితే చేసినాం. సో నెక్స్ట్ టైం అయితే చూద్దాం, ఒకవేళ మంచి సపోర్ట్ ఉంటే మీ నుంచి సో ఇంకొంచెం గ్రాండ్గా చేసేదానికి ప్లాన్ అయితే చేద్దాం అనమాట. ఇదే అనమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్ కలుద్దాం. Thanks for watching. Bye.